హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. గుడ్ మార్నింగ్ వదిన గారు, బాగున్నారా? అదే అల్లరి నవ్వు కనుబొమ్మలు కొంచెం పైకెత్తి నా కళ్ళలోకి చూస్తూ అడిగాడు. గుడ్ మార్నింగ్ మరిది గారు, ఎలా జరిగింది ప్రయాణం? అత్తగారు మామగారు ఎలా ఉన్నారు? నువ్వొక్కడివే మొత్తం డ్రైవ్ చేశావా? అంతా బాగానే ఉన్నారు వదినా, నువ్వెలా ఉన్నావు? ఇంట్లో ఎవరూ లేరుగా, ఫుల్ ఎంజాయా? ఆ ప్రశ్న అడుగుతున్నప్పుడు వాడి కళ్ళు నా ఎద సంపదల మీద ఉన్నాయి. ఇదిగో ఇక్కడే వాడు నాకు నచ్చింది. కళ్ళతోనే కడుపు చేస్తాడు వెధవ. ఆ ఎంజాయ్ కానీ నువ్వేం చేశావు? అవును.
పెద్దలిద్దరూ అంటే సెంటిమెంట్ కాబట్టి వెళ్ళారనుకుంటే నువ్వేమిటి నాయనా ఇన్ని రోజులు ఇక్కడ? ఎవరైనా ఫిగరా? నా నుంచి ప్రశ్నకు సమాధానమే వాడికి ఎక్కువంటే నేను ఎదురు చిలిపి ప్రశ్నలకు కూడా సమాధానం ఇచ్చేసరికి వాడు ఉక్కిరిబిక్కిరయ్యాడు. కొంచెం తడబాటు బయటికే తెలుస్తుంది. ప్రశ్న అడిగి ఇంకో పేజీ తీసుకుందామని ముందుకు వంగా. పైటకు పిన్ను పెట్టి లేదేమో అది కాస్తా జారిపోయింది. మహోన్నతమైన శిఖరాలు బయటపడ్డాయి. బెల్లం గురించి చీమకు చెప్పాలా? నేను గమనించేలోపే చిన్నగాడి కళ్ళు మొత్తం దానిపైనే ఉన్నాయి. అలా నా అందాన్ని చూస్తూ ఉన్నాడు. ఇంకొంచెం ముందుకు వంగితే అసలు పూర్తిగా బయటికి వచ్చేస్తాయేమో అన్నంత ఉన్నాయి. న్యూస్ పేపర్ పేజీ చేతుల్లో తీసుకుని కూడా పైటని సరిచెయ్యలా అలాగే వదిలేసరికి నెమ్మదిగా నా పక్కనే వచ్చి కూర్చున్నాడు. ఏంటి మరిదిగారూ చనువు ఎక్కువవుతోంది? ఓరకంటతో చూస్తూ ఉన్నా. ఆకస్మికంగా వాడి చెయ్యి నా నడుంమీద పడింది. ఒక్కసారి 1000 వోల్టేజ్ కరెంటు తగిలింది. మత్తుగా కళ్ళు మూసుకున్నా. ఇక వాడిని అదేంటి అన్నట్టు అబ్బా నా ముద్దుల వదినా ఎంత అందంగా ఉన్నాయో మీవి కూడా. బాడీ మొత్తం ఇంకా అందంగా ఉంది. నా ఒళ్ళు నా స్వాధీనంలో లేనేలేదు. అయినా అన్నీ ఒకేసారి అప్పజెప్పలేక బెటుపోతూ వాడి స్పీడ్ కి కొంచెం బ్రేక్ వేశా. ఛీ ఏంటయ్యా ఇది? ఆలస్యంగా నేను నీకు వదిన. వదిన ఎవరైనా అలా చూస్తారా? అన్నయ్యకి తెలిస్తే? అన్యాయం వదినా! ఇన్ని నిధులు ఎదురుగా పరిచి నన్ను ముట్టుకోవద్దంటే ఎలా? మిమ్మల్ని ఆ రోజు అలా చూసిన దగ్గర్నుంచి ఎన్నిసార్లు నాకు అలా అనిపించిందో తెలుసా? వాడి భుజం నా భుజానికి తాకబోతుంది. ఒక్కసారి సోఫాలో నుంచి చిటుక్కుమని లేచా. అక్కడ్నుంచి పరుగెత్తేలోపే వాడు అలాగే నా పైట పట్టుకున్నాడు. నేను ఒక రెండు రౌండ్లు తిరిగి చీరని వాడికే వదిలేశా. లంగా జాకెట్ మీద పరుగున మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి. వాడి పద్ధతి మాత్రం ఇదే అస్సలు తొందరపాటు ఎక్కువ. నేను ఒకసారి తలుపు లోపల బోల్ట్ చెక్ చేసుకున్నట్టే వాడి వైపు ఓరగా చూశా. వాడు నన్ను, నా అందాలని ఆస్వాదిస్తూ వున్నాడు. బహుశా వీడు నాకు కడుపునిండా పెడతాడు. వాడి అది చూస్తే నాకు నోరూరిపోతుంది. అక్కడే బయటికి తీసి పట్టుకోవాలనిపించింది. వాడు నాలా ఆరాటపడడం లేదు. చాలా కూల్ గా వున్నాడు. మనసులో చేస్తున్నది తప్పని తెలిసినా నాకు వేరే మార్గం కనబడలే. నా భర్తది నాకు చాలకపోయినా ఫర్వాలేదు. కానీ.
ఆ ఫీలింగ్స్ అసలు రావడమే లేదు. ఈ పరిస్థితిలో మరిదితో ఇలా చేసుకోవడం తప్పులేదు అనుకున్నాను. ఈ బెడ్ రూమ్ లోకి వెళ్ళాం. మంచం మీద వాలి పక్కకి తిరిగి పడుకున్నా. వాడు వస్తాడని నాకు తెలుసు. పిల్లిలా నా గదిలోకి వచ్చాడు. పక్కకి తిరిగి పడుకున్నాను. వచ్చి నా నడుం మీద చేతి వేశాడు. చిన్నా వచ్చి నా కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. నేను కళ్ళు మూసుకుని వాడి వేడి స్పర్శకి ఎదురుచూస్తున్నాను. కడుపునిండా అలా చేసుకోవాలని దాదాపు 10 రోజులైంది అలా చేసుకుని. ఈ రోజు వీడు వస్తున్నాడని తెలుసుగా వీడితో ఇదంతా చేసుకోవాలని ఛాన్స్ మిస్సవద్దనుకున్నాను. మా ఆయన ఈ రోజు బయటికి వెళ్ళినందుకు మనసులో ఆయనకి thanks చెప్పుకున్నా. నెమ్మదిగా నా మీద చెయ్యి పడింది. చేతిలో వణుకు తెలుస్తుంది. వదినా ఓ నా ముద్దుల వదినా నీ మందారం ఎత్తుగా ఉంది. ఇవాళ శోభనం మనిద్దరికీ అని అనేశాడు. ఇక నేను మోస్తా నిన్ను అని అంటున్నాడు. నాకు దురద బాగా ఎక్కువైంది. అలా నన్ను ఎక్కడ పడితే అక్కడ పట్టుకుని నన్ను నలిపేస్తున్నాడు. నేను తొందరగా వాడితో అలా చేసుకోవాలని ఆశతో ఉన్నాను. మహా సంబరంగా ఉంది. నన్ను నెమ్మదిగా వెల్లకిలా పడుకోమని చెప్పి తన పని కానిస్తూ ఉన్నాడు. మనసులో మా ఆయనని మోసం చేశానని బాధ ఉన్నా ఇందాక చిన్నాగాడు ఇచ్చిన సుఖం ముందు ఇది చిన్నదే అనిపించింది. ఇంకా వాడు ఇచ్చిన సుఖం తాలూకు తీపి నా పువ్వుల్లో అలానే ఉన్నాయి. శరీరం అంతా అదో రకమైన తియ్యటి అనుభవం. పెదవులు వణికిపోతున్నాయి. వాడు చేసిన అల్లరికి ప్రతీకారంగా తడిగా ఉంది. అలాగే. మా ఆయన బట్టలు విప్పి లుంగీ కట్టుకుని నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టాడు. కవీ నా వీసాలో చిన్న మార్పు వచ్చిందోయ్. మనం యూఎస్ వెళ్ళడం లేదు. ఈ రోజు మీటింగ్లో నా ప్రాజెక్ట్ దుబాయ్ అని డిసైడ్ అయింది. నీ పాస్ పోర్ట్ రాగానే టికెట్స్ చేస్తాను. బహుశా ఈ నెల ఆఖరే మనం వెళ్తాము అని రెడీ చేసుకో. సరే సరే అని చెప్పా. చిన్నగాడికి మిస్ అవుతున్నానన్న బాధ బయటికి కనబడకుండా జాగ్రత్తపడ్డా. పాపం పిచ్చి మొగుడికి తెలీదు పెళ్ళాం తమ్ముడితో పక్కా ఎక్కిందని. భోజనాలయ్యాక ముగ్గురం హాల్లో కూర్చున్నాము. టీవీలో ఏదో సీరియస్ మూవీ వస్తోంది. నేను తినడానికి యాపిల్స్ కట్ చేద్దామని వంటింట్లోకి వెళ్ళా. మా ఆయన, మరిది మూవీ చాలా సీరియస్ గా చూస్తున్నారు. వంటింట్లో నుంచి ఒకసారి వాళ్ళ వంక చూశా. నా అనుమానం కరెక్టే. చిన్నగాడు నన్ను చూస్తున్నాడు. స్నానం చేసి చీర కట్టుకున్నా. తల స్నానం వల్ల జుట్టంతా పైకి వేలాడదీసుకుని ఉంది. జాకెట్ వెనకాల తడిసి ఉంది. సాధారణంగా నేను ఒంట్లో ఉండే వేడి మొత్తం బయటికి వస్తుంది. దొంగ వెధవ అన్ని భాగాలూ పరిశీలించి చూస్తున్నాడు. నవ్వుతూ నా వైపు చిలిపిగా చూస్తూ చేతులతో అలా ఏవేవో సైగలు చేస్తున్నాడు. దానికి వాడు అల్లరిగా నవ్వుతూ నన్ను వెనక నుంచి కళ్ళతోనే నలిపేస్తున్నాడు. పాపం అదేమీ తెలియని నా భర్త హాల్లో అలాగే టీవీ చూస్తున్నాడు. యాపిల్స్ కోసి హాల్లోకి కూర్చున్న వదిన అందాలని ఇంకా ఆస్వాదిస్తున్నాడు. సాధారణంగా నా మొగుడు ఇలా ఉండాలి పెళ్ళైన కొత్తలో. కానీ నా మొగుడు మాత్రం జోకేస్తే ఎక్కడ పక్కన అన్నట్టు ఉంటుంది. అసలాంటిది. పోనీలే ఈ ముచ్చట్లన్నీ నాకు నా మరిది వల్ల తీరుతున్నాయి. కాకపోతే చిన్న పిల్లాడిలాగా చేస్తున్నాడు అని ఒక బాధ అంతే. ఏంట్రా మీ వదిన నువ్వు ఫ్రెండ్స్ అయిపోయారా? నిన్నటి దాకా తల ఎత్తలేదు. ఈరోజేంట్రా ఇంత మార్పు? అని అడిగిన ప్రశ్నకి నాకు పొలమారింది. వెంటనే తమాయించుకునేలోపు మా ఆయన అరే కవీ పొలాల మారిందే నీళ్ళు తాగు నిన్ను మీ ఇంట్లో తలుచుకుంటున్నట్టుండ్రు అంది అని నీళ్ళు తేవడానికి కిచెన్లోకి వెళ్ళారు. ఆయన అటు వెళ్ళగానే మరిది అమాంతం నా ముందుకు జంప్ చేసి నా కళ్ళ దగ్గర అలాగే పట్టుకున్నాడు. నా రెండు చేతుల మీద చేతులు ఆన్చి నా కళ్ళలోకి చూస్తూ ఏంటి వదినగారూ చెప్పమంటారా అన్నయ్యకి ఇదంతా అని అన్నాడు కొంటెగా. నాకు వీడి ధైర్యానికి భయమేసింది. వాడి రెండు చేతులు తోసి వాణ్ణి వెనక్కి నెట్టి పోరా వెధవా నోర్మూసుకో ఆయన వచ్చేశాడు వెళ్ళు అన్నాను అంటూ వాణ్ణి వెనక్కి తోశా. ఒక్కసారి చుక్కున నాకు అక్కడ గట్టిగా ప్రెస్ చేసి వెళ్ళాడు. పడగానే ఒక్కసారి ఒళ్ళు జల్లుమంది. వాడు చేసిన పనికి నా పైట చెదిరింది. గబుక్కున పైట సర్ది చేసుకున్నాను. మా ఆయన వచ్చి గ్లాసులో నీళ్ళు తాగించారు. నీళ్ళు తాగుతున్నప్పుడు కొంచెం నీళ్ళు నా బ్లౌజ్ మీద పడ్డాయి. లోపల మొత్తం మొత్తం పచ్చిగా అయిపోయింది. స్పష్టంగా కనపడుతుంది. అది పక్కన కూర్చున్న నా మొగుడికి కనపడదు కానీ ఎదురుగా కూర్చున్న నా అల్లరి మరిదికి మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. పోనీలే ఫ్రీ షో అనుకుంటా అని వదిలేశా. వాడి వేడి చూపులకి నేను అప్పుడే అలా అలవాటు పడుతున్నా. ఏదో మాట్లాడుకుంటూ నా చేతులు అటు ఇటు కదులుతుంటే తను నా అందాలు మాత్రం ఆస్వాదిస్తున్నాడు. మరిది బుజ్జిగాడి కదలికలు నా చూపులు దాటి పోలేదు. వాడి వేడి నాకు నచ్చింది. అలా అల్లరి అల్లరిగా దొంగ చూపులు చూసి చేష్టలతో పిచ్చెక్కిస్తున్నాడు. భోజనాలైన పక్కకి చేరాము. నా భర్త లుంగీ కట్టుకుని కాళ్ళు చాపుకుని మంచం మీద విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఫోన్ మోగేసరికి తీసి మాట్లాడుతున్నాడు. ఫోన్లో మా మామగారనుకుంటా పిచ్చపాటి మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుతూ ఉండి రేపు టిఫిన్కి పప్పు నానబెట్టి వస్తా అని నేను వంటగదిలోకి వెళ్ళాను. మినపప్పు నానబెడదామని దానికోసం వెళ్ళాను. రెండు చేతులు ఎత్తి హెల్ప్ అని అడిగాను. నా వెనక నుంచి ఎవరో వచ్చి నన్ను మెత్తగా కౌగిలించుకున్నారు. ఎవరా అని చూస్తే ఎవరు, నా పిచ్చి మరిది. అక్కడ నా భర్త ఫోన్లో మాట్లాడుతూ లీనమైపోయాడు. ఇక్కడ నా మరిది కిచెన్లోకి వచ్చి అలా నించునే మా పని కానిచ్చేసాము. ఇంకా తను ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. ఇక్కడ మా పని మేము క్లియర్గా కానిచ్చేసాము. అలా మరిదితో చాలా ఎంజాయ్ చేశాను. ఇది ఫ్రెండ్స్ నా స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.